జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమికులకి ఈ మాసకాలం ఎందు ప్రేమ ఫలితాలు, ప్రేమకు సంబంధించినటువంటి విశేషాలు, ప్రేమికుల యొక్క సానుకూలత ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తి వివరణ తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఐదవ మాసంలో ఈ కన్యారాశి కలిగినటువంటి ప్రేమికులకి ఇంతకుముందు అంటే జరిగినటువంటి నాలుగో మాసం వరకు కూడా ఎవరైతే కొంత చిన్న చిన్న సమస్యలు ప్రేమికుల మధ్య వస్తూ పోతూ ఒకరి మధ్య ఒకరికి ఇంకేదైనా ముందుకు సమస్యలు రాబోతాయో అనేటువంటి భయభ్రాంతులు కలిగిన వారు, గతంలో చిన్న చిన్న సమస్యలు గొడవలు వస్తున్నా మళ్ళీ సర్దుకొని నడిచేవారు, తర్వాత చాలా కాలంగా రిలేషన్లో ప్రేమాభిమానంలో ఉన్నవారు కూడా కొంతమంది పెద్దలకు తెలియకోకుండా పర్సనల్గా ఇష్టపడేటటువంటి ప్రేమికుల మధ్య ఏదైతే తమ ప్రేమ నలుగురికి తెలియకుండా జాగ్రత్తగా ఎట్లాగైతే సమస్యల్లో పడకుండా వస్తున్నటువంటి వారు ఉన్నారో, మీకు ఈ సమయకాలం జరిగేటటువంటి ఒక సమస్య ఏముందంటే, మీ ఇరువురు మధ్య కొంతమంది మధ్య వ్యక్తులు కానీ స్నేహితులు కానీ, తర్వాత మీకు కావాల్సినటువంటి వారి నుంచి కొన్ని చెప్పుడు మాటలు చెడు మాటలు చెప్పి మీ మధ్య లేనిపోయినటువంటి వాగ్వాదాలు, విభేదాలు, సమస్యలు సృష్టించేటటువంటి ప్రమాదం ఈ సమయకాలంలో ఈ మే మాసంలో ఉంటుంది ఒకటి. తర్వాత మీ ఇరువురు ఇష్టపడేటటువంటి అంశంలో మీ కుటుంబీకులకు తెలిసే విధంగా కానీ, పెద్దవాళ్ళ చేతుకుండా సమస్యలు ఏర్పడే అవకాశం కానీ, మిమ్మల్ని లేనిపోయినటువంటి విధంగా బాధించదగినటువంటి సంఘటనలు జరిగి ఒకరికొకరికి సంబంధం లేకుండా చేసే ప్రయత్నాలు పెద్దల నుంచైనా రావచ్చు. లేదు ఈ రెండు కేటగిరీలో కాకపోయినప్పటికీ మీ ఇరువురు మధ్య అంటే ఒక్కొక్కసారి మీ పర్సనల్ విషయాలు మీరే నోరు జారి తొందరపడి చెప్పుకోవటము, తర్వాత మీ గొప్పతనానికి పోయి మీరే ఉన్నవి లేనివి తెలియజెప్పి వారి చేతుకున్న సమస్యలు పడేలా చూసుకోవటము, ఇట్లా ఏదైతే ఒక చిన్న చిన్న మాట అన్నా కూడా పడని పరిస్థితుల్లో మీరు ముందుకు వెళ్ళి ఈగో ప్రాబ్లమ్స్కి తొందరపడి ఎలాగైతే మీరు దురుసుగా ప్రవర్తిస్తారో వాటి వలన మీకు సమస్యలు, తర్వాత ప్రశాంతంగా ఉన్నటువంటి మనశ్శాంతి సమస్యల్లో పడేటటువంటి యోగము, ప్రశాంతత లేకోకుండా ఇబ్బందులు పాలయ్యేటటువంటి స్థితిగతులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగే వారికి జరిగేటటువంటి ప్రభావం ఎక్కువగా ఉంది. కాబట్టి సమస్యల్లో పడి బాధపడేదానికన్నా సమస్యల్లో పడకుండా ఉండటానికి కావాల్సిన ఓర్పు, తగిన జాగ్రత్త, కొంతమంది చెప్పుడు మాటలు, ఇవన్నిటినీ కొద్దిగా శ్రద్ధగా నడుచుకోగలిగినట్టుగైతే తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి పరిష్కారం ఈ సమయకాలంలో మీకు ఉంటుంది. అలాగే మీకు ఈ సమయకాలంలో కొంతమంది విడిపోయినటువంటి వారిని కలుపుకోవడానికి చేసే కొన్ని ప్రయత్నాలు, ఏదైతే దూరమైనటువంటి వారు ఉన్నారో వారిని కలుపుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలం మీకు అంత పెద్ద ఫలితాన్ని కానీ మీ శ్రమని ఫలించేటటువంటి విధంగా మీకు అనుకూలత కానీ అంతగా ఈ సమయకాలం మీకు అనుకూలత లేదు. కాబట్టి కొంత మీరు నిరుత్సాహానికి లోపడినప్పటికీ ఈ మాసం చివరి కాలంలో, అంటే లాస్ట్ చివరి ఈ నెల చివరి 10 రోజుల్లో మాత్రము వారి నుంచి కొంత స్పందన మీకు కనబడేటటువంటి పరిస్థితి మాత్రము ఈ సమయకాలంలో ఎదురవుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది వివాహేతర సంబంధాల వలన, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వలన ఎవరైతే బయటపడకుండా నలుగురిలో తెలియకుండా జాగ్రత్తగా మాకు ఏ సమస్య రాదు కదా అనేటటువంటి ఆలోచనతో, తర్వాత ఈ వివాహేతర సంబంధాల్లో ఒకరికి మధ్య ఒకరికి ఉన్నటువంటి బంధం కూడా వ్యతిరేకతగా మారే అవకాశము, మీ వ్యక్తిగత విషయాలైనటువంటి లోగుట్టు వ్యవహారాలని కొందరు ఫోన్ల ద్వారా కానీ మెసేజ్ల ద్వారా కానీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన, మధ్య వాళ్ళ వలన మీ యొక్క రహస్యాన్ని బట్టబయలు చేసేటటువంటి ప్రమాదం, దానివల్ల కుటుంబంలో ఇంట్లో వాళ్ళతో వ్యతిరేకతలు, సమస్యలు, తర్వాత మీరు ఇష్టపడినటువంటి వారు మీకు దూరం అవ్వటం, వాటి వలన కూడా కొంత మీరు మనశ్శాంతి కోల్పోవటం, ఈ తరహా సంబంధించిన ప్రమాదాలు ఈ సమయకాలంలో మీకు జరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ వివాహేతర సంబంధానికి సంబంధించినటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో మనము ఏదైనా ఒక రోజున చేసేటటువంటి తప్పు బయటపడక తప్పదు. కానీ అది ఈ సమయంలో పడటం వల్ల మీరు ముందస్తు ప్రమాదాలు చాలా పడే ప్రమాదం ఉంది. కాబట్టి కొంతవరకు ఈ సమయకాలం వాటిని దూరంగా పెట్టడము, ఆ రిలేషన్కి సంబంధించినటువంటి ఏమైనా పరిచయాలు ఉంటే ఈ సమయం వరకు మానుకోవడం, వీలైనంత వరకు వాటి తెరువు పోకుండా ఉండే ప్రయత్నం చేస్తే మీకు కొంత మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమను పెద్దవాళ్ళకి చెప్పాలనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు ఇష్టపడుతున్నటువంటి విషయాన్ని తల్లిదండ్రులకు తెలియపరచాలి, వారిని ప్రేమిస్తున్నాము, ఆ ప్రేమను పెద్దవారు ఒప్పందంతో పెళ్లి వరకు తీసుకెళ్ళడానికి రెండు కుటుంబాల వైపు సమాజంలో అన్ని విధాలుగా మెప్పించి చేసుకోవాల్సినటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది మీకు కుటుంబంలో పెద్దవాళ్ళ చేతు నుండా మీకు అనుకూలమైనటువంటి స్పందన వచ్చినప్పటికీ కొంతమంది మధ్యలో వాళ్ళు చెడగొట్టేదానికి, మీకు వ్యతిరేకంగా మార్చేదానికి కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. దానికని పెద్దల నుంచి కొంత మీకు వ్యతిరేకత లభించినా కొంచెం మీరు పట్టుదలతో కొంత ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే ప్రేమించినటువంటి విషయాన్ని ఇష్టపడినటువంటి వ్యక్తికి తెలియపరచాలనుకుంటున్నారో మీ ప్రేమకు సంబంధించిన అంశము ఈ సమయకాలంలో మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి తెలియపరచడం వలన వారి నుంచి మీకు అనుకూలతమైనటువంటి స్పందన లభించటము, మీలో ఉన్నటువంటి కొన్ని సందేహాలు విడిపోవటము, తర్వాత వారి నుంచి మీకు పూర్తిగా మీరు ఆశించినటువంటి ఫలితం కూడా మీకు చేకూరేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రయత్నంలో మీకు కొంతవరకు మేలు జరుగుతుంది. కాబట్టి అందులో కంగారు పడవలసిన పని ఏం లేదు. అలాగే చాలామంది భార్యాభర్తల మధ్య పెళ్ళైనటువంటి కొద్ది రోజుల్లోనే కోర్టుకి సమస్యలు, కేసులు, కొట్లాట్లు, గొడవలు, పోలీస్ స్టేషన్లు, పెద్దవాళ్ళ మధ్య, పెద్ద మనుషుల మధ్య పంచాయతీలు, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు పడే వాళ్ళని మనం కొంత పరిశీలన చేస్తూ ఉంటాము. కానీ భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి ఇద్దరు విడిపోయేటటువంటి పరిస్థితుల్లో పెద్దవాళ్ళ వలన, అత్తామామల వలన, తల్లిదండ్రుల వలన, కొంతమంది మధ్య వ్యక్తుల వలన ఏదైతే సమస్యలు జరిగి మీ ఇరువురు మధ్యన సమస్య మొదలవుతుందో ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఈ సమయకాలంలో కొంతవరకు భార్యాభర్తలు ఒకటయ్యే పరిస్థితులు, ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకొని ఇప్పుడు వరకు చేసిన తప్పులను తెలుసుకొని కలిసిపోవడానికి, వారిని కలుపుకోవడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. అది కొంత మధ్య వాళ్ళ వలన కానప్పటికీ మీ సొంతగా, మీ స్వతహాగా మీరు తెలుసుకొని కలుపుకునే ప్రయత్నాలు చేసుకోగలిగినట్టయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం కూడా ఈ సమయకాలంలో మీకు వర్తిస్తుంది. అదే మాదిరిగా కొంతమంది ఉద్యోగాల కోసం, బతుకుదెరువుల కోసం, చదువుల కోసం ఎక్కడెక్కడో ఫారిన్ కంట్రీస్ వెళ్ళటం, ఎక్కడెక్కడో దూరంగా తల్లిదండ్రులు ఉండి చదువుకోవటం, ఉద్యోగాలు చేయటం, ఈ పరిస్థితుల్లో గవర్నమెంట్ జాబుల్లో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, IT రంగాలలో కానీ చేసే ఉద్యోగాలలో కొంతమంది విదేశాలకు వెళ్ళి చేసేటటువంటి ఉద్యోగాలలో అక్కడ పరిచయమైనటువంటి కొన్ని పరిచయాలు ఏమవుతాయంటే కొద్ది రోజుల్లోనే స్నేహం కాస్త ప్రేమగా మారటము, ఆ ప్రేమలో కొంత రిలేషన్లో నడవటము, ఆ ఎవరి మీద అయితే మనం ప్రేమ అభిమానం పెట్టుకొని వారితో కలిసి బతకాలనుకుంటామో ఆ టైంలో వారు హ్యాండ్ ఇవ్వటము, లేదంటే పెద్దవాళ్ళ నుంచి వ్యతిరేకత రావటము, వాళ్ళు దూరం అవ్వటము, అనుకున్నటువంటి ప్రేమాభిమానం ముడిపడకపోవటం, దాని వలన సఫర్ అవుతూ ఇబ్బంది పడుతూ బాధపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులకి ఆయా సమస్యల నుంచి నమ్మి నష్టపోయాము, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియనటువంటి ఒక బాధ నుంచి ఈ సమయకాలం మీకు కొన్ని దారులు దొరుకుతాయి. ఆ సమస్య నుంచి బయటపడేటువంటి కొన్ని మార్గాలు కూడా మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి కొన్ని అవకాశాలు మీ చేతికి వచ్చినప్పుడు వాటిని జాగ్రత్తగా వినియోగించుకోగలిగినట్టుగైతే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలలో ఏదైతే కొంత వివాహేతరమైనటువంటి సంబంధాల వలన సమస్య పడుతూ ప్రేమికుల మధ్య కొన్ని ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉండి, అంటే కొంతమంది పెద్దవారి మాటలని నడుచుకునేటటువంటి వారు వారి మాట తప్పి పెద్దవాళ్ళని లెక్క చేయనటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకంగా తిరుగుతున్నా, సంవత్సరాల తరబడి ప్రేమలో ఉన్నటువంటి వారు కూడా ఒక్క పూటతోనే వదిలేసి వారికి వ్యతిరేకంగా ఉన్నా, అంటే ఏదైతే మనం ఇలాంటి ప్రభావం జరుగుతుందని నమ్మని విషయాల్లో వ్యతిరేకం అయ్యి వాళ్ళు విడిపోతూ దూరం అవుతున్నారో అలాంటి పరిస్థితులు కొన్ని చెడు ప్రభావాల వల్ల కానీ, చెడు ప్రయోగాల వలన కానీ, మరుగు మందు వల్ల వశీకరణ ప్రభావాలు ఇలాగని కొంతమంది కొన్ని కొన్ని చేసే చెడు ప్రయత్నాల వలన పూర్తిగా దూరం అయ్యే పరిస్థితులు జరుగుతుంటాయి. ఆ తరహా సంబంధించి సమస్యలు ఏవైతే మీకు వచ్చి ఏటి వల్ల అయితే మీరు బాధపడుతూ మానసికంగా ఇబ్బంది పడుతున్న సంఘటనలు జరుగుతూ ఉన్నాయో వాటి గురించి మీరు బాధపడటము, దిగులు పడటము, ఈ తరహా ప్రయత్నాలను వదిలేసి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలనే దాని గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు 100% పరిష్కారము రోజుల వ్యవధిలోనే చూపించబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.